టొయోటా ఇటియోస్ జీడీ రెండు వేల పదిహేను మోడల్ ట్యాక్సీ వెహికల్ అండి ఇది. ట్యాక్సీ కార్ చాలా మంది అడుగుతున్నారు, అందుకే ట్యాక్సీ వెహికల్ తీసుకొచ్చాను. రెండు వేల పదిహేను model diesel version vehicle. Next vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష తొంభై మూడు వేలు తిరిగింది. One lakh ninety three thousand driven. Next vehicle యొక్క కాస్ట్ వచ్చేసి మూడు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. త్రీ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెహికల్ నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి ఓమ్ని రెండు వేల పద్నాలుగు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి యాభై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. Fifty eight thousand driven. Next vehicle యొక్క కాస్ట్ వచ్చేసి రెండు లక్షల నలభై వేలు చెప్తున్నారు. కానీ మీరు రేపు సండే రండి, ఇంకొంచెం తగ్గించి టూ థర్టీ టూ ట్వంటీ వరకు ఇప్పించేస్తాం మీకు. నెక్స్ట్ కార్ చూసుకోవచ్చు. Nissan Terrano top end vehicle రెండు వేల పదహారు మోడల్. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి నైంటీ త్రీ థౌసండ్ డ్రైవర్, తొంభై మూడు వేలు మాత్రమే డ్రైవర్ ఉంది. వెహికల్ కండిషన్ అయితే నెంబర్ వన్ కండిషన్ ఉంది. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. ఫోర్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్ కార్ చూసుకోవచ్చు. రెండు వేల పదిహేడు మారుతి WagonR automatic petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎయిటీ నైన్ థౌసండ్ తిరిగింది. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంది. రెండు వేల పదిహేడు మోడల్. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ చెప్పేది మూడు లక్షల నలభై వేలు చెప్తున్నారు. త్రీ ల్యాక్స్ ఫార్టీ చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేస్తున్నారు. మీరు డైరెక్ట్ అండి, మా మేడంతో మాట్లాడి రేటు తగ్గించే ప్రయత్నం కూడా చేస్తాను. ఈ వెహికల్ ఫైనాన్స్ కూడా ఎయిటీ పర్సెంట్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ వెహికల్ చూసుకోవచ్చు. టాటా Tiago X Z top end vehicle రెండు వేల పద్దెనిమిది model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎనభై రెండు వేలు మాత్రమే తిరిగింది. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉందని చెప్తున్నారు. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది మూడు లక్షల డెబ్బై వేలు చెప్తున్నారు. త్రీ ల్యాక్స్ సెవెంటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. డైరెక్ట్ రండి. వెహికల్ ఫైనాన్స్ కూడా ఎయిటీ పర్సెంట్ ఫైనాన్స్ కూడా చేపిస్తాను. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు. టొయోటా ఇటియోస్ లివా జీడీ రెండు వేల పద్నాలుగు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి అరవై ఏడు వేలు మాత్రమే తిరిగింది. Sixty seven thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి మూడు లక్షల నలభై వేలు చెప్తున్నారు. త్రీ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. ఈ వెహికల్ మంచి మైలేజ్ ఇస్తుంది మీకు. నెక్స్ట్ వెహికల్కి ఫైనాన్స్ కూడా చేపిస్తాను నేను. నెక్స్ట్ వెహికల్ వెహికల్ చూసుకోవచ్చు. ఫోర్డ్ ఫ్రీ స్టైల్ రెండు వేల పంతొమ్మిది model, two thousand nineteen model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎయిటీ సిక్స్ థౌసండ్ మాత్రమే డ్రైవర్ ఉంది. ఈ ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది ఐదు లక్షల పదివేలు చెప్తున్నారు. ఫైవ్ ల్యాక్స్ టెన్ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేస్తున్నారు. డైరెక్ట్ అండి. ఇంటీరియర్ మాత్రం ఎక్సలెంట్ చేపించుకున్నారు. ఈ వెహికల్ ఫైనాన్స్ కూడా వస్తుంది. ఎయిటీ పర్సెంట్ ఫైనాన్స్ వస్తుంది. నెక్స్ట్ కార్ చూసుకోవచ్చు. మారుతి డిజైర్ వీడిఐ రెండు వేల పదిహేడు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ మాత్రమే డ్రైవర్ ఉంది. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల పదివేలు చెప్తున్నారు. ఫైవ్ ల్యాక్స్ టెన్ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. వెహికల్ కండిషన్ అయితే నెంబర్ వన్ కండిషన్ ఉంది. వెహికల్ మైలేజ్ కూడా మంచి మైలేజ్ వస్తుంది. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు. హోండా అమేజ్ రెండు వేల పదహారు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష తొమ్మిది వేలు తిరిగింది. One lakh nine thousand driven. Next vehicle యొక్క ధర వచ్చేసి మూడు లక్షల నలభై వేలు చెప్తున్నారు. త్రీ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేస్తున్నారు. డైరెక్ట్ ఆఫీస్కి రండి. వెహికల్ కండిషన్ అయితే మంచి కండిషన్లో ఉంది.